హాయ్ ఫ్రెండ్స్, బాటిల్ కనిపిస్తుంది, బాటిల్ లోపల సంథింగ్ ఉంది, బట్ ఏమిటి అది అని ఆలోచిస్తున్నారా? వెయిట్ వెయిట్, నేను చెప్తాను. Welcome to shaaranyaavlogs. Please like, share and subscribe. ఈరోజు మనం పచ్చి కొబ్బరికాయలతోటి 100% నేచురల్ కొబ్బరి నూనె ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాము. అది కూడా మన ఇంట్లోనే మన చేతితోటే మనం ఈజీగా ప్రిపేర్ చేస్తున్నాము. ప్లీజ్ నా వీడియోని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము పచ్చి కొబ్బరికాయల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి అండి. నాకు ఒక ప్లేట్ వరకు వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి మీకు స్పెషల్గా చూపించడానికని ఒక ట్రాన్స్పరెంట్ బాటిల్ నేను తీసుకోవడం జరిగింది. అండ్ ఇది నేను జాలి అండి, ఆల్రెడీ కడిగేసి పెట్టాను. సో మనకిప్పుడు కొబ్బరి పాలు అన్నది ఎలా ఫిల్టర్ అవుతుంది ఏంటి అన్నది నేను చూపెడతాను. సో ఫస్ట్లీ పచ్చి కొబ్బరిని మిక్సీ గిన్నెలో వేసి దాన్ని మనం మిక్సీ పట్టాలి. చూస్తున్నారు కదా, స్టార్టింగ్ వచ్చేసి నేను వాటర్ ఏం పోయలేదు. సో చిన్నగా స్వైప్ అయింది. అండ్ ఇప్పుడు నేను వాటర్ పోసాను. సో that ఏంటి అంటే మనకి తొందరగా మిక్సప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. వాటర్ పోసాక ఒకసారి చక్కగా కలిపేసేయండి. అండ్ దీనిని మనం ఇంకా పేస్ట్ కిందికి మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మనకి కొబ్బరి అన్నది ఎంత చిక్కగా మిక్సీ అయిన తర్వాత పాలు కూడా ఎలా వస్తుందో. ఈ కొబ్బరి పాలతోటి మనము కొబ్బరి అన్నం కూడా చేసుకోవచ్చు. అది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. బట్ ఇప్పుడు వచ్చేసి కొబ్బరి నూనె ప్రిపరేషన్ కాబట్టి నేను మిక్సీ పట్టిన ఆ కొబ్బరి మొత్తం కూడా డైరెక్ట్ గిన్నె తీసుకొచ్చి జాలీలో వేశాను. మీరు గమనించవచ్చు, చిన్న వాట్లీ లాగా పడుతుందండి. మిగిలిపోయిన కొబ్బరి ముక్కలు కూడా మనం ఇలాగే మిక్సీలో వేసేసేయాలి అండి. అండ్ ఇక్కడ ఒకటి ఏంటి అంటే మనం త్వరగా అవుతుంది అని చెప్పేసి ఎక్కువ కుడుకలు కొబ్బరి వేయొద్దండి. ఎందుకంటే అది మిక్సీ గిన్నె కదండి, దానికి కూడా కొంచెము గ్యాప్ అన్నది ఉండాలి. నేను ఎక్కువగా వేసాను తొందరగా అవుతుంది అని. బట్ చూడండి, మొత్తం మూత ప్రెషర్ తట్టుకోలేక మూత పైకి వచ్చేసి నాకు కింద కిచెన్ మొత్తం చిల్లిపోయిందండి. మీరు గమనించవచ్చు, కింద పడిపోయింది అండ్ వాల్కి కూడా పడిపోయింది. సో లేట్ అయినా పర్వాలేదు, కొద్ది కొద్దిగా మనం దాన్ని మిక్సీ చేసేసుకుంటేనే మనకు అది ఈజీ ప్రాసెస్ కింద అవుతుందండి. లేదు అని అంటే ఇలా చిల్లిపోయిన తర్వాత మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడం కూడా మనకి మళ్ళీ డబల్ ప్రాసెస్ అవుతుంది. సో కొద్ది కొద్దిగానే మనం మిక్సీ పట్టేసుకోవాలి. అండ్ ఇక్కడ మీరు క్లియర్గా చూడండి, నేను కొన్నే వాటర్ పోసాను, ఎందుకంటే ఫస్ట్ టైం కొబ్బరిని మిక్సీ పడుతున్నాను కాబట్టి కొన్నే వాటర్ పోసాను. అండ్ మీరు ఆ వాటర్ని గమనించవచ్చు, ఆ జాలిలోకి వెళ్ళి కొబ్బరి పాలు అన్నవి ఎంత స్పష్టంగా మనకి కనబడుతుంది అన్నది బహుశా మీకు కనబడుతుంది అని నేను అనుకుంటున్నాను. వీడియోని చివరి వరకు చూడండి, దయచేసి స్కిప్ చేయొద్దు. మీరు గమనించవచ్చు కొబ్బరి పాలు అన్నవి ఎంత బాగున్నాయి అన్నవి.
కొంచెం లెంతీగా ఉంటుంది, బట్ చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ప్లీజ్ చివరి వరకు చూడండి అండ్ ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇది 100% నేచురల్ కొబ్బరి నూనె అండి. దీనిని మనం కుకింగ్ కింద కూడా వాడుకోవచ్చు. ఈ కొబ్బరి coconut oil ని మనం పూజ కిందకి కూడా వాడుకోవచ్చు. అండ్ మన ఫేస్ గ్లోకి, హెయిర్కి కూడా మనం వాడచ్చు. అండ్ మీరు చూడొచ్చు, ఒక్కసారి మనం కొబ్బరి పాలని పట్టిన తర్వాత నాకు వచ్చిన ఈ మెస్ అండి. ఈ వడకట్టిన కొబ్బరిని పడేయొద్దండి, ఎందుకంటే మనం ఫస్ట్ టైం మాత్రమే మిక్సీ పట్టాము. సో ఇక్కడ ఇంకొంచెం కూడా మనము కొబ్బరి పాలు అన్నవి మనకి ఇందులో ఉంటుంది. సో దీనినే మనము 2 to 3 times are క్వాంటిటీని బట్టి 4 to 5 times కూడా మనం రిపీట్ చేయొచ్చు. మనకు అక్కడ తెలిసిపోతుంది కొబ్బరి పాలు వచ్చే విధానం, థిక్నెస్ని బట్టి మనం అది ఎంతవరకు స్టాప్ చేయొచ్చు ఏంటి అన్నది మనకు తెలిసిపోతుంది. ఫస్ట్ టైం ఏంటి అంటే కొబ్బరిని చట్నీ గిన్నెలో పట్టేశాను, ఎందుకంటే అది హార్డ్ సబ్స్టెన్స్ కాబట్టి కొంచెం దంగడానికి ఈజీగా ఉంటుంది. బట్ ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చిన పిప్పిని నాకు అదే చిన్న గిన్నెలో రిపీటెడ్గా చేయాలి అంటే చాలా టైం పడుతుంది. అందుకనే జ్యూసర్ తీసేసుకున్నాను. మీరు పెద్ద మిక్సీ గిన్నెలు ఉంటాయి కదండి, దానిలో మనం చేసేయచ్చు. మీరు చూడొచ్చు, వాటర్ అన్నది ఇంతకుముందు దానితో కంపేర్ చేస్తే ఇప్పుడు కొబ్బరి పాలు అన్నది కొంచెం పలసగా వస్తుంది. అగో మీరు గమనించవచ్చు, అది పాలు అన్నవి కొంచెం తెల్లగా వైట్గా కనబడుతుంది. ఇంతకుముందు ఉన్న చిక్కదనం కంటే ఇప్పుడు కొంచెం పలసగా కనబడుతుంది. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. సో వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ వీడియో కంటిన్యూ అవుతున్న కొద్దీ మనం ఇంకా కొబ్బరి పాలల్లోని ఇంగ్రీడియంట్స్, I mean like వాటి వల్ల మన ఉపయోగాలు అన్నవి కూడా మనం తెలుసుకోవచ్చు. చూడండి, సెకండ్ టైం నేను మిక్సీ పట్టిన తర్వాత నాకు వచ్చిన ఆ పిప్పి అండి ఇదంతా. సో దీనిని కూడా మనం మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టేయచ్చు. సో ఇప్పటి వరకు నాకు వచ్చిన పాలని మీరు చూడండి, నాకు ఒక 3 కప్స్ కొబ్బరికాయలకి నాకు ఇంత పాలన్నది రావడం జరిగింది. కొబ్బరి నూనె హెయిర్ గ్రోత్కి చాలా ఇంప్రూవ్ చేస్తుంది. మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే మన పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు అదే వాడేస్తారు. అండ్ మనం బాడీకి మసాజ్ కింద కూడా మనం కొబ్బరి నూనెని వాడచ్చు. మీరు ఇక్కడ గమనించవచ్చు, నేను కొబ్బరి పాలని మొత్తం రెస్ట్ ఇచ్చాను. ఒక 30 మినిట్స్ తర్వాత నాకు దాన్ని ఏమంటారు, పైన ఉన్న కొబ్బరి డార్క్ సబ్స్టాన్సెస్ అన్నది పైన వచ్చేసింది. ఎగ్జాక్ట్ పాలు అన్నది కింద మొత్తం వాటర్ అన్నది ఉన్నది. ఈ కొబ్బరి పాలని ఒక నైట్ వరకు మొత్తం రెస్ట్ ఇచ్చేసేయాలండి. సో అప్పుడు ఏంటి అంటే ఆ పాల పదార్థం మొత్తం పైకి తేలి వాటర్ అన్నది కిందకి వెళ్ళిపోతుంది. సో ఇందాక మీరు చూసారు కదండి, నేను క్లియర్గా చూపించేశాను. నాకు పైన అది ఏదైతే పాలది పదార్థం ఉందో అది మొత్తం తీసేసి నేను ఒక పలచటి మందపాటి గిన్నెలో పెట్టాను. నేనైతే కుక్కర్ గిన్నె తీసుకున్నానండి, ఎందుకంటే అది మనకి కొంచెము మందంగా ఉంటుంది కాబట్టి మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు మాడకుండా ఉంటుంది. సో నాకు ఇంట్లో చిన్నది కుక్కర్ ఉంటే ఆ కుక్కర్ గిన్నెలో నేను తీసేసుకున్నాను. సో ఇదంతా మనకి పాల మీద వచ్చిన మీగడను, అట్టో లేకపోతే ఆ పైన గట్టి పదార్థము. సో ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద హీట్ చేయాలి. స్టార్టింగ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినా పర్వాలేదు, బట్ చూస్తున్నారు కదండి బాయిల్ అవుతుంది. సో ఇలా బాయిల్ అయినప్పుడు వెంటనే మీడియం ఫ్లేమ్కి మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నది ఫ్లేమ్ అండి. మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తే మనకి కొబ్బరి నూనె అన్నది పైకి రావడం కనిపిస్తుంది. లైట్గా ట్రాన్స్పరెంట్ అన్నది మనకి కనిపిస్తుంది. సో ఏంటి అంటే మనకి ప్రాసెస్ అన్నది రెడీ అయ్యే స్టేజ్లో ఉంది. ఈ టైంలో మనమే మొత్తము కలుపుతూ ఉండాలండి. ఎక్కడ కూడా మనం అలా వదిలేయొద్దు, ఎందుకంటే ఇది గట్టి పదార్థం కాబట్టి గిన్నె కంటుకొని మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఎప్పుడు కలుపుతూ ఉండాలి. మీరు అక్కడ చూడొచ్చు కొబ్బరి నూనె అన్నది పైకి తేలుతా ఉంది. నాకైతే ఇక్కడ కొబ్బరి నూనె స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. చూడండి, మీకు క్లియర్గా కూడా చూపెడుతున్నాను స్పూన్లో. ప్రాసెస్ కొంచెం లెంతీగా ఉన్న ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ వీడియోని చివరి వరకు చూడండి. అండ్ మనం కొబ్బరి గురించి, నూనెతో గురించి మాట్లాడుకోవచ్చు. సో మొత్తం అంతా కలుపుతూ ఉన్నాను, మీరు గమనించవచ్చు. నాకు ఆల్రెడీ అక్కడ కుక్కర్ గిన్నెకి అడుగు అంటుకుంటుంది. సో మొత్తం స్పూన్ తోటి స్పీడ్ స్పీడ్గా కలిపేస్తున్నాను. ఇక్కడ చూడండి ఎంత ఆయిల్ పైకి వచ్చేసిందో. coconut oil కి మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి మనం తలకి పెట్టుకోవచ్చు. And at the same time body మసాజ్కి కూడా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలకి మనం మర్దన చేస్తాం కదా, ఈ coconut oil తో కూడా పిల్లలకే కాదు మనం కూడా మర్దన చేసుకోవచ్చు. బెస్ట్ టిప్ ఒకటి చెప్పాలా అండి, మనకి చలికాలము చర్మం పగులుతుంది కదా, సో నైట్ ఈ కొబ్బరి నూనెతోటి కంప్లీట్గా మసాజ్ హ్యాండ్స్ అండ్ లెగ్స్, ఫేస్కి మన నెక్కి మనం మసాజ్ చేసుకున్నాం అనుకోండి, ఎలాగో ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి మనకు ఆ స్మెల్ ఇరిటేషన్ రాదు. అండ్ చాలా మార్నింగ్ లేచేసరికి గ్లో కూడా చాలా బాగా వస్తుంది. మన కొబ్బరి నూనె కూడా ప్రిపేర్ అయిందండి. మీరు గమనించవచ్చు ఆయిల్ కంప్లీట్గా సపరేట్ అయిపోయింది. అండ్ ఆ కొబ్బరి పదార్థం ఏదైతే ఉందో అది మొత్తము కలర్ చేంజ్ అయ్యి పార్టిషన్ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని చల్లార్చి మనం వడగట్టేయాలండి. సో నేను ఒక బాటిల్ తీసుకున్నాను, కంప్లీట్గా కూల్ అయిపోయిందండి. మీరు ప్లాస్టిక్ బాటిల్స్ కానీ తీసుకుంటే వేడి ఆయిల్ అస్సలు వేయొద్దండి. అండ్ మీరు కూడా కొంచెం దూరంగా ఉండండి. సో నేను మొత్తం అంతా స్ట్రెయిన్ చేసిన తర్వాత నాకు ఆయిల్ ఇలా వచ్చింది. మీరు చూడొచ్చు, డస్టీగా ఏం లేదండి. మనం వెంటనే పోసాం కాబట్టి అలా ఉంటుంది. సో డస్ట్ అన్నది ఏమీ లేదు, అలాగే ఉంది. కొద్దిసేపు దీన్ని మనం రెస్ట్ ఇచ్చామనుకోండి, చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంది అన్నది. నాకు 1 ప్లేట్ కొబ్బరికి ఇంత ఆయిల్ వచ్చిందండి. ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఆ రిమైనింగ్ వేస్ట్, కొబ్బరి వేస్ట్ కానీ అండ్ రిమైనింగ్ పాలది వాటర్ ఉంది కదండి, అది కూడా మనకి వేస్ట్ ఏం అవ్వదు, మనం చెట్లకి వేసేయచ్చు. అది ఎరువుగా కానీ లేకపోతే వాటికి వాటర్గా కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి.
వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. Please like, share and subscribe.